ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో మరొక పర్యాయము మనందరం కూడా ఈ విధంగా కలిసి ప్రభుని స్తుతించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి ఆ సర్వోన్నతుడైన దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఎప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగములు ఆయనకి స్తుతి ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించబడును గాక. మరి దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు నామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమేన్. రైట్, దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. చాలా తొందరగానే నేను వాక్యాన్ని ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు కనబడతారు. ఆ భక్తులందరికీ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బిరుదు ఇచ్చాడు. ఆ బిరుదులు ఇచ్చిన వారిలో దేవుడు అబ్రహాముకి ఓ బిరుదు ఇచ్చాడు. అబ్రహాం ఎవరట? విశ్వాసులకు తండ్రి. రైట్, ఇంకో పేరు ఉంది, ఇంకో మాట కూడా ఉంది. అబ్రహాం అంటాడు నా స్నేహితుడు అంటాడు దేవుడు. అబ్రహాం అట దేవుని స్నేహితుడట. రెండవది, మోషేకు దేవుడు ఒక పేరు ఇచ్చాడు. మోషేను కూడా దేవుడు ఒక రకంగా పిలిచాడు, దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడు, నమ్మకస్తుడు, ఇల్లంతటిలో నమ్మకస్తుడు. మూడవది, దావీదుకు దేవుడు ఇచ్చిన పేరేంటి? నా హృదయానుసారుడు, నా హృదయానుసారుడు. ఇలా చెప్పుకుంటూ పోతే అందరికీ దేవుడు ఏదో ఒక బిరుదుని ఇచ్చుకుంటూ వచ్చాడు. అయితే మనకి అందరి గురించి తెలుసు, కానీ మనం ఒక వ్యక్తిని గురించి మర్చిపోయాం. ఆ వ్యక్తి గురించి ఈరోజు ఒక మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చూద్దాం. నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపనము. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. వాక్యంలో దానియేలు కూడా దేవుడు ఒక బిరుదు ఇచ్చాడు, ఒక పేరెట్టాడు. ఎవరట? దేవునికి బహుప్రియుడట. అది ఒకసారి కాదు, నేను చూడండి 10వ అధ్యాయము 11వ వచనం చూడండి. దావీదు, దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని. దానియేలు గురించి రాస్తున్నాడు, దేవత చెప్తున్నాడు గబ్రియేలు. ఏమని? దానియేలు, నువ్వు దేవునికి బహుప్రియుడు అయ్యా, అందుకోసమే దేవుడు నీ యొద్దకు నన్ను పంపించాడు, ఒక వర్తమానంతో పంపించాడు. అదే అధ్యాయంలో 10వ అధ్యాయం చూడండి, 19వ వచనంలో చూద్దాం. అంతటా మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి నీవు బహుప్రియుడవు. దేవునికి స్తోత్రం. దానియేలట దేవునికి బహుప్రియుడట. నా మాటలు అర్థమవుతున్న వారు చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా. బహుప్రియుడు అంటే ఏంటి? ప్రియుడు అంటే ఏంటి? ఇష్టమైన వాడు అని అర్థం. ప్రియుడు అంటే ఇష్టమైన వాడు. అంటే బహుప్రియుడు అంటే బాగా ఇష్టపడుతున్నాడు. అంటే దానియేలు దేవుడు బాగా ఇష్టపడుతున్నాడు. దానియేలుని దేవుడు ఇష్టత కలిగి ఉన్నాడు. దానియేలు మీద దేవుడు ప్రేమను పెట్టాడు. దానియేలుని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకు దానియేలు అంటే అంత ప్రేమ? దానియేలు గురించి చూద్దామా? దానియేలును దేవుడు ప్రేమించాడు గనుకనే, దానియేలుని దేవుడు ఘనపరిచాడు గనుకనే, దానియేలు దేవుడు ఇష్టపడ్డాడు గనుకనే దానియేలును దేవుడు బహుగనుడుగా తీర్చిదిద్దాడు. ఆమేన్, హల్లెలూయా. దానియేలు చరిత్ర మనం చదివితే దానియేలు తన యొక్క యవ్వన కాలంలో యూదా దేశం నుండి బబులోను దేశానికి చెరగా వస్తాడు, ఒక దాసుడిగా వస్తాడు. నెబుకద్నెజరు రాజు యూదా వారిని చెరపెట్టినప్పుడు 3 సార్లు నెబుకద్నెజరు యూదా దేశం మీద దండెత్తుతాడు. 3 సార్లు 3 పర్యాయాలు ప్రజలందరినీ బబులోనుకు చెరగొంటాడు. అలా చెరగొన్నప్పుడు ఫస్ట్ గుండా వచ్చినప్పుడు, మొదటిసారి వచ్చినప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి జ్ఞానవంతుల్ని, ప్రజ్ఞావంతుల్ని, తెలివైన వారిని, చేతి పనులు చేసేవారిని, జ్ఞానం కలిగిన వారందరిని తీసుకొచ్చేస్తాడు. అలా తీసుకొచ్చిన వారిలో దానియేలు ఒకడు. దానియేలు స్నేహితులైనటువంటి దానియేలు స్నేహితులు ఎవరు? హనన్యా, మిషాయేలు, అజర్యా. ఈ ముగ్గురు కూడా దానియేలు యొక్క స్నేహితులు అందరూ కూడా యూదా దేశం నుండి బబులోను దేశానికి వస్తారు. ఆ బబులోను దేశానికి వచ్చిన తర్వాత ఆ బబులోను దేశంలో, అన్య దేశంలో, వారి దేశము కాని దేశంలో, వారి ప్రాంతం కాని ప్రాంతంలో, వారికి తెలియనటువంటి ప్రాంతంలో దేవుడు దానియేలును బహుగా హెచ్చించాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంతగా హెచ్చించాడో తెలుసా అండి? దానియేలును ఆ దేశంలో ఉన్న ముఖ్యులందరికీ ముఖ్యుడిగా మార్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు, రాజులు మారినా కానీ దానియేలు స్థానం మారేది కాదు. రాజులు మారినా మారలేదు కానీ ఇంకో విషయం చెప్పనా, రాజ్యాలు మారినా కానీ దానియేలు స్థానం మారలేదు. అదేంటంటే అలాగంటున్నారు, రాజులు మారినా రాజ్యాలు మారినా వేరు కాదండి. అంటే రాజులు మారడం వేరు, రాజ్యాలు మారడం వేరు.
మీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. రాజులు మారడం అంటే ప్రభుత్వం ఒకటే, కానీ రాజులు వేరు. బీజేపీ ప్రభుత్వమే కానీ మంత్రులు వేరు, కాంగ్రెస్ ప్రభుత్వమే మంత్రులు వేరు. రాజ్యాలు మారడం అంటే ఈ ప్రభుత్వం పోయి మరొక ప్రభుత్వం రావడం. బబులోను దేశం మీద బబులోనును పరిపాలన చేసినప్పుడు దానియేలు ఒక ఉన్నతమైన అధికారంలోకి వచ్చాడు. కొంతకాలం తర్వాత మాదియా పారసికపు రాజులు బబులోను దేశాన్ని స్వతంత్రించుకున్నారు. బబులోను దేశాన్ని స్వతంత్రించుకున్నప్పుడు ఆ దేశము పారసిక దేశంగా మారిపోయింది. దేశం మారిపోయింది, రాజ్యం మారిపోయింది, రాజ నాయకులు మారిపోయారు, అధికారులు మారిపోయారు. అయినా కానీ దానియేలు స్థానం మాత్రం మారలేదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దానియేలు స్థానాన్ని మార్చలేదు. ఎందుకు తెలుసా? దానియేలును ఘనపరిచిన వాడు మనుషుడు కాదు, దానియేలు హెచ్చించిన వాడు మనుషుడు కాదు, దానియేలు బలపరిచిన వాడు మనుషుడు కాదు, దానియేలు స్థిరపరిచిన వాడు సర్వశక్తుడైన సర్వోన్నతుడైన దేవుడు. జాగ్రత్తగా ఏమనండి, దానియేలును దేవుడు హెచ్చించాడు గనుక, దానియేలు దేవుడు ఘనపరిచాడు గనుక, దానియేలు రాజ్యాలు మారిన, రాజాధికారాలు మారిన, ఓ రాజ్యములో ఉన్న అధికారాలు మారిన దానియేలు స్థానమును మాత్రం ఎవరు కదిలించలేకపోయాడో. దానియేలును దేశములో అందరికంటే ముఖ్యుడిగా రాజ్యాలు గుర్తించాయి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. దానియేలు ఆ స్థితిలో ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? దానియేలు మనుషులకు ఇష్టమైన వాడు కాదు, మనుషులు ప్రేమించిన వాడు కాదు, దేవుని చేత ప్రేమింపబడిన వాడు, దేవునికి ప్రియమైన వాడు. హల్లెలూయా. ఈ రోజు నన్ను ఈ మాట చెప్పండి, మనం కూడా దేవునికి ప్రియమైన వారంగా ఉంటే, దేవునికి ఇష్టమైన వారంగా ఉంటే, దేవుని చేత ప్రేమింపబడిన వారంగా ఉంటే, దేవుడు మనలను కూడా మన తలను పైకెత్తి మనల్ని ఆశీర్వదించుటకు, మనలను స్థిరపరచుటకు, మనలను బలపరచుటకు, మనలను విడిపించడానికి, మనల్ని నడిపించడానికి ఆయన శక్తిమంతుడు. హల్లెలూయా. నీవు దేవునికి ఇష్టమైన వాడిగా ఉండగలిగితే నిన్ను కూడా ఆయన ఘనుడిగా మార్చగలడు. నువ్వు దేవునికి ఇష్టడిగా ఉండగలిగితే, నువ్వు దేవునికి ప్రియమైన వాడిగా ఉండగలిగితే నీ స్థితిని కూడా ఆయన స్థిరపరచగలడు, నీ జీవితాన్ని బలపరచగలడు, నీ తలను పైకెత్తగలడు, నిన్ను ఆదరించగలడు, నిన్ను కనికరించగలడు, నిన్ను భద్రపరచగలడు, నిన్ను బలపరచగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలులో దేవునికి అంత నచ్చిన విషయాలు ఏమున్నాయి?
దానియేలు దేవుడు అంతగా ప్రేమించడానికి దానియేలులో దేవునికి నచ్చినటువంటి విషయాలు ఏమున్నాయి? 4 విషయాలు ఉంటాయి. 4 విషయాలు నేను గమనించాను. ఈ 4 విషయాల్ని క్లుప్తంగా నేను జ్ఞాపకం చేసి క్లుప్తంగా కొద్ది కొద్దిగానే నేను చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి విషయం మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మొదటి అధ్యాయము 6వ వచనం నుండి 8వ వచనం వరకు మనం చదివితే అక్కడ చక్కని వృత్తాంతం రాయబడుతూ ఉంటుంది. ఏం జరిగిందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏం జరిగిందో చెప్తాను చూడండి. దానియేలుతో పాటు చాలామంది యూదుల యవనస్తులను నెబుకద్నెజరు యూదా దేశంలో నుంచి తీసుకొచ్చిన తర్వాత ఆ దేశంలో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నాడు. వారిని వారి తెలివితేటలు వారి దేశంలో ఉపయోగించుకోవాలనుకున్నాడు. వారి తెలివితేటలను వారి దేశంలో వాడుకోవాలనుకున్నాడు. అందుకోసం నెబుకద్నెజరు ఏం చేశాడంటే, వీళ్ళు యూదాదేశ పద్ధతుల్లో ఉన్నారు కనుక, యూదాదేశపు క్రమంలో ఉన్నారు కనుక, యూదా మతాచారాల్లో ఉన్నారు కనుక, యూదా మత పద్ధతుల్లో ఉన్నారు కనుక, యూదా మతపు లేదా యూదా దేశపు భాషలో ఉన్నారు కనుక వీరికి కల్దీయుల విద్యను నేర్పండి, వీరికి కల్దీయుల విద్య నేర్పండి, వీరికి బబులోను దేశపు జ్ఞానాన్ని నేర్పించండి, వీరికి బబులోను దేశపు భాషలు నేర్పించండి అని చెప్పి 3 సంవత్సరాలు బబులోను దేశంలో యూదా దేశంలో నుంచి వచ్చినటువంటి యవనస్తులకి ట్రైనింగ్ ఇవ్వటం కోసం ఒక యూనివర్సిటీలో పెట్టారు వాళ్ళని. ఆ యూనివర్సిటీలో పెట్టి అందులో ఉన్నటువంటి ఆ యొక్క వార్డెన్కి, ఆ హాస్టల్ వార్డెన్కి ఒక సూచన ఇచ్చారు. ఏంటో తెలుసా? ఆ హాస్టల్లో ఉన్న వారికి, ఆ యూనివర్సిటీలో చదువుకున్న వారికి మీరు స్పెషల్గా భోజనం వండి పెట్టొద్దు, మేమే మా ఇంటిలో వండిన భోజనాన్ని, రాజు ఇంటిలో వండిన భోజనాన్ని వాళ్ళకి పంపిస్తాం. ఈ యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళకి, ఈ జ్ఞానవంతులకి, ఈ తెలివైన వారికి రాజు భోజనం పెడదాం, రాజు చేసిన భోజనమే వీళ్ళు తింటారు అని చెప్పి రాజు ఆజ్ఞాపించాడు. అంటే ఇప్పుడు యూదుల్లో నుంచి, యూదా దేశంలో నుంచి తీసుకొచ్చినటువంటి ఈ యవనస్తులు చదువుకునే కాలేజీలో ఏ భోజనం పెడుతున్నారు? రాజు భోజనం పెడుతున్నారు. జాగ్రత్తగా వినాలి, హాస్టల్ భోజనం కాదు. ఏ భోజనం వస్తుంది? హాస్టల్ భోజనానికి, రాజుగారి భోజనానికి ఉంటుందండి. హాస్టల్లో చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఏ కాలేజీలో కానీ ఎక్కడా కూడా మరి నేను చూడలేదు, ఏ కాలేజీ నాయకులు వాళ్ళ ఇంట్లో వండుకునే భోజనాన్ని కాలేజీ స్టూడెంట్స్కి పెడతాం. కాలేజీలు వేరుగానే ఉంటుంది. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మేము బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు మాత్రం అప్పుడప్పుడు మా ప్రిన్సిపల్ గారు ఎబినేజర్ శాస్త్రయ్య గారు, వారి కుటుంబం, మేము మా కుటుంబ భోజనం తినేవారు వాళ్ళు అప్పుడప్పుడు. అంటే ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి వారు తినేవారు, మాతో పాటు కలిసి తినేవారు. దేవునికి స్తోత్రం. కానీ ఇక్కడ బబులోని దేశపు రాజు అంటున్నాడు, బబులోని దేశపు రాజు అంటున్నాడు, అయ్యా జాగ్రత్తగా వినండి, రాజు భోజనం వారికి పెట్టండి అన్నాడు. కానీ ఈ విషయం ఎవరికి తెలిసిందంటే దానియేలుకి తెలిసింది. అప్పుడు దానియేలు అంటాడు, అయ్యా మేము రాజుగారి భోజనాన్ని తినం. నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ఒకవేళ ఇంటికి వెళ్ళిన తర్వాత అది చదవడానికి ప్రయత్నం చేయండి. మేము రాజుగారి భోజనాన్ని తినం, మాకు వేరే కూరలు వండించి పెట్టండి, వేరే కూరలు వండించి పెట్టండి. ఇది రాజాజ్ఞ కదా, మరి రాజాజ్ఞ అయితే మళ్ళీ వేరే కూరలు ఎక్కడ వస్తాయి? కానీ దానియేలు అడిగినటువంటి మాటను బట్టి దేవుడు ఆ హాస్టల్ వార్డెన్కి మంచి మనసు ఇచ్చాడట, కృపా కటాక్షములు కలుగజేస ఆజ్ఞాపించాడట. వారి మీద ప్రేమ కలిగింది, కృప కలిగింది, దయ కలిగింది. ఆ వాటిని ఏం చేశాడంటే ఒక 10 రోజులు వాళ్ళకి ఆకుకూరల భోజనమే పెట్టాడు, రాజుగారి భోజనం పెట్టలేదు. వాళ్ళందరూ వెళ్ళి రాజు ఎదుట నిలబడినప్పుడు రాజు భోజనం తినిన వారికంటే ఆకుకూరల భోజనం తిన్నటువంటి దానియేలు, మిషాయేలు, అనన్య, అజర్య అనేవారే 10 రెట్లు జ్ఞానవంతులుగా ప్రూవ్ చేయబడ్డారట. దేవునికి స్తోత్రం. అంటే రాజు భోజనం తిన్నవారి కంటే రాజు భోజనమును తిరస్కరించిన వారే జ్ఞానవంతులుగా, తెలివైన వారుగా కనుపరచబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే జాగ్రత్తగా వినండి, అసలు దానియేలు రాజు భోజనాన్ని ఎందుకు వద్దన్నాడు? రాజు భోజనాన్ని ఎందుకు తిన్నన్నాడు? ఎవరైనా వద్దంటారంటే, ఎవరన్నా రాజుగారు భోజనం పెడతానంట ఎందుకు వద్దంటారు? శ్రేష్టమైన ఫుడ్ ఉంటుంది, నెంబర్ 1 ఫుడ్ ఉంటుంది. మనం తినే యాపిల్ లాంటి యాపిల్ ఉండవు అక్కడ, పెద్ద పెద్ద యాపిళ్ళు, ఫస్ట్ క్వాలిటీ ఫుడ్ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ మీల్స్ ఉంటాయి. అయినా కానీ దానియేలు అంటాడు, మేము అది తినం. ఎందుకు తిన్నన్నాడో చిన్న మాట చెప్తే జాగ్రత్తగా వినండి. ఎందుకు తిన్నాడంటే బబులోను దేశంలో ఒక అలవాటు ఉంది. ఏంటి అలవాటు అంటే, ఆ దేశంలో వండేటువంటి వంటలు, రాజు ఇంటిలో వండేటువంటి వంటలు ఏ వంటల్లోనైనా సరే ముందుగా కొంత తీసి వాళ్ళ దేవత అయినటువంటి నిబో దేవతకు నైవేద్యంగా పెట్టి మిగతా భోజనాన్ని వీళ్ళు తింటారు. ఇది అర్థమైంది ఎవరికి? దానియేలుకి. దానియేలు అంటాడు, అయ్యా మీ భోజనాన్ని మేము తినం, మీ భోజనాన్ని మేము తింటే మేము అపవిత్రం చేయబడతాం. మేమేం చేయబడతాం? అపవిత్రం చేయబడతాం, కాబట్టి మేము తినం అన్నాడు. ఈరోజు క్రైస్తవునిగా ఉన్నటువంటి మనం కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము దేవునికి ఇష్టలుగా ఉండాలంటే, దేవునికి ప్రియమైన వారుగా ఉండాలంటే, దేవుని చేత ఇష్టమైన వారుగా ఎంచుకోబడాలంటే మనం కూడా వాక్యం చెబుతుంది, విగ్రహాలకు అర్పించినటువంటి ఆహారాన్ని మనం కూడా విసర్జించాలి. ఇంకో ఆజ్ఞ ఏమి లేదు, ఇంకో మాట ఏమి లేదు.
మీకు మంచి మాట చెప్తాను. ఈ మధ్యకాలంలో చాలామంది అంటున్నారు, విగ్రహాల్లో ఏముందండి, విగ్రహాలకు అర్పించిన దాంట్లో ఏముందండి, తినేయొచ్చు అంటున్నారు చాలామంది. కానీ వాక్యులు అంటున్నాడు చూడండి, అపోస్తుల కార్య గ్రంథంలో 15వ అధ్యాయం 28వ వచనం, 15వ అధ్యాయము 28వ వచనం, విగ్రహములు కనిపించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. కొత్త నిబంధన సంఘానికి అపోస్తులు ఇచ్చినటువంటి నియమాలు, ప్రభువు ఇచ్చినటువంటి నియమము, పరిశుద్ధాత్మ ప్రేరణ చేత సంఘ పెద్దలు ఇచ్చినటువంటి నియమము ఏంటో తెలుసా? విగ్రహములకు అర్పించిన దానిని విసర్జించాలి. హలో, ఎలాగా? విగ్రహాలు కల్పించిన దానిని విసర్జించాలి. విగ్రహాలు కల్పించిన దానిని మనము తినకూడదు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, అయ్యా మనం ఏది పెట్టినా వాళ్ళు తింటున్నారు, మనం కేకులు పెడితే తింటున్నారు, మనం భోజనం పెడితే తింటున్నారు, మనం పలహారం ఇస్తే వాళ్ళు తింటున్నారు, వాళ్ళు ఇస్తే మనం ఎందుకు తినకూడదు? వాళ్ళు కూడా అదే ప్రశ్న వేస్తారు. ఏమని తెలుసా? మీరు ఇచ్చిన ఎల్లా మేము తింటున్నాం, మేము ఇచ్చింది మీరెందుకు తినరు? ఇది మీకు అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినండి. హైందవ సోదరులు చాలామంది మాలలేస్తారు, స్వామి మాల అని, భవానీ మాల అని ఏదో మాలలేస్తారు. ఆ మాలలు వేసినప్పుడు నిజంగా వాళ్ళు 40 రోజులు కూడా చాలా నిష్ఠగా ఉంటారు, చాలా పవిత్రంగా ఉంటారు. వారు నీసి మాంసాలు ఏమీ తినరు, ఏ నీసి మాంసాలు తినరు. ఇప్పుడు అలా నిష్ఠగా ఉన్నవారి దగ్గరికి వెళ్ళి మంచి కోడి మాంసం, చికెన్ ఫ్రై, KFC ఇలాంటివన్నీ పట్టుకెళ్ళి నేను ఇచ్చింది నువ్వు ఎందుకు తినవు అని అడిగితే ఆయన తింటాడా? తినడు. ఆయన తినకపోవడం ఎలాగుండండి, నువ్వు వెళ్ళి అడగటం కూడా తప్పు. ఆయన ఒక ఏదో దీక్ష చేసుకున్నాడు, ఏదో దీక్షలో ఉన్నాడు, ఏదో నిష్ఠలో ఉన్నాడు. అలా దీక్ష చేసుకునే వాడిని, నిష్ఠలో ఉన్నవాడిని మనం డిస్టర్బ్ చేయడం కూడా తప్పు. మీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నిష్ఠలో ఉన్నవాడికి ఈ ఆహారము అపవిత్రం. ఏది? నిష్ఠలో ఉన్నవాడికి, దీక్షలో ఉన్నవాడికి ఈ మాంసాహారము అపవిత్రం. అది తింటే వాడికి అపవిత్రం. అది తింటే వాడికి అపవిత్రం, కానీ అది అపవిత్రమైనది కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అది తినే మనకి పవిత్రమే, కానీ తినని కూడా వాడికి అది అపవిత్రం.
విగ్రహాలు కల్పించింది మీకు పవిత్రమైనది అయి ఉండొచ్చు, కానీ మేము తినకూడదు కనుక మాకు అది అపవిత్రం. ఇప్పుడు అలాగని మేము తినేది అపవిత్రమా అంటే మేమేం అనలేం. మీకు అది పవిత్రమై ఉండొచ్చు, కానీ అది మేము తింటే మాకు అపవిత్రం. దేవునికి స్తోత్రం చెబుదాం. మీకు ఇంకో మాట కూడా చెప్తున్నాను. మనము బాప్తీసము పొందిన వెంటనే ఒక దీక్ష తీసుకున్నాం. ఏంటి ఆ దీక్ష అంటే? క్రీస్తును పోలి నడిచే దీక్ష, క్రీస్తు బిడ్డగా నడిచే దీక్ష, దేవుని వరములో నడిచే దీక్ష, ప్రభువుని పోలి నడిచే దీక్ష, విశ్వాస దీక్ష తీసుకున్నాం. ఈ దీక్షలో ఉన్నవాడు విగ్రహాలు కల్పించింది తినకూడదని వాక్యమే సెలవిచ్చింది. కనుక ఈ దీక్షలో ఉన్నవాడు విగ్రహాలు కల్పించింది తినకూడదు, వాడు ఇవ్వను కూడదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మేము అది అపవిత్రమైనది అని మేము అనడం లేదు. జాగ్రత్తగా వినండి. మేము అది అపవిత్రమైనది అని మేము అనడం లేదు. అది మీకు పవిత్రమై ఉండొచ్చు, మాంసము మనకు పవిత్రమై ఉండొచ్చు, కానీ దీక్ష చేసుకున్న వాడికి మాత్రం అపవిత్రమైంది. అది ఎప్పుడు అపవిత్రమవుతుంది? దీక్ష తీసుకున్నవాడు తిన్నప్పుడు వాడికి అపవిత్రం అవుతుంది. దీక్షలో ఉన్న మనము విగ్రహాలు కల్పించిన దాన్ని తినినప్పుడు మనకు అపవిత్రమవుతుంది. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. బంధువులు మొహమాటం మీదో, జాగ్రత్తగా వినాలి, బంధువులు మొహమాటం మీదో, స్నేహితులు మొహమాటం మీదో, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అని మొహమాటం మీద తిన్నావా దేవుని కోపానికి గురైపోతావు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. పరిశుద్ధ గ్రంథంలో పెర్గమ అనే సంఘం ఉంటుంది. పెర్గమ అనే సంఘం చూడండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం నుండి చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం నుండి
సాతాను సింహాసనమున్న స్థలములో
పైన అంటాడు, పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఎలాగు రాయము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గల చెప్పుచున్నదేమనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయుండి నన్ను గురించి సాక్షి అయిన అంతియపై అనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. జాగ్రత్తగా వినండి. పెరగమ గురించి మాట్లాడుతున్న పెరగమా సంగమా, నీ గురించి నేను చాలా విన్నాను. నువ్వెంత గొప్పదాని అంటే సాతాను సింహాసనం నీ ఊరిలో ఉన్నా, సాతాను సింహాసనం నీ ఊరిలో ఉండి నిన్ను విరవించిన, సాతాను నిన్ను శోధించిన, సాతాను నిన్ను ఇబ్బంది పెట్టినా, ఆఖరికి నీ సంఘములో ఉన్నటువంటి పెద్దలను సాతాను చేత చంపబడినా నీవు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. జాగ్రత్తగా వినండి. విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, భక్తిని విడిచిపెట్టలేదు, సంఘాన్ని విడిచిపెట్టలేదు, ప్రేమను విడిచిపెట్టలేదు. విశ్వాసంలో ఉన్నావు, భక్తిలో ఉన్నావు, నమ్మకంగా ఉన్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. అక్కడ అంటాడు, అయినను నీ మీద కొన్ని తప్పిదాలు మోపుతాను. జాగ్రత్తగా వినండి. అంత పెద్ద సంఘము, అంత మంచి సంఘము, అంత శ్రేష్టమైన సంఘముతో మాట్లాడుతున్నాడు. అయినను నీ మీద ఒక తప్పిదాన్ని నేను మోపాలి. ఏంటో తెలుసా? అదేదనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు, జారత్వం చేయనట్లు ఇశ్రాయేలీయులకు ఊరి ఒడ్డవలనని బాలాకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. ఆ సంఘంలో ఇంకా చాలా మంది ఎలా ఉన్నారో తెలుసా? బిలాము బోధలు చెప్పే వాళ్ళు ఉన్నారంట. ఏ బిలాము బోధ? బిలాము బోధ రెండు రకాలుగా ఉంటుంది. రెండు అంశాలు ఉంటాయి బిలాము బోధలో. ఒకటి ఏంటో తెలుసా? విగ్రహములకు అర్పించిన దాన్ని తినొచ్చు. ఇది బిలాము బోధ, యెజెబెలు బోధ. ఇది బిలాము గురించి చెప్పాలంటే మనం ఎక్కడ మళ్ళీ సంఖ్యాకాండంలోకి వెళ్ళాలి. ఉదాహరణ చెప్తాను. మోయాబు దేశంలోనికి ఇశ్రాయేలు వచ్చినప్పుడు మోయాబీలు రాజు అయినటువంటి ఆ యొక్క బాలాకు ఇశ్రాయేల్ను ఓడించాలనుకున్నాడు. ఇశ్రాయేల్ బలహీనం చేయాలనుకున్నాడు. బిలాము అనే వాడిని తీసుకొచ్చాడు. బిలాము చేత ఆ యొక్క ఇశ్రాయేల్ అందరూ శపిందాం అనుకున్నాడు. కానీ బిలాము నోటిలో నుంచి ఆశీర్వచనం వచ్చింది కానీ శాపవచనము రాలేదు. అప్పుడు బిలాము వెళ్ళిపోయేటప్పుడు బాలాకుకి ఒక మాట చెప్పాడు. ఏమని తెలుసా? నేను వారిని శపించలేను, వారిని నేను ఏమీ చేయలేను, నువ్వు కూడా వాళ్ళని ఏమీ చేయలేవు. వాళ్ళ గొయ్యి వాళ్ళు తీసుకునే వరకు మనం వాళ్ళని ఏమీ చేయలేము. నా మాట అర్థమవుతుందా? ఎలాగట? వాళ్ళ గొయ్యి వాళ్ళు తీసుకునే వరకు మనం వాళ్ళని ఏమీ చేయలేము. ఈరోజు క్రైస్తవ జీవితంలో జీవిస్తున్న ప్రియమైన సంగమా, మనల్ని కూడా ఏ శక్తి ముట్టుకోలేదు, ఏ శత్రువు ముట్టుకోలేదు. ఎప్పటి వరకు తెలుసా? మన గొయ్యి మనం తీసుకునే వరకు. హలో, నా మాట అర్థమవుతుందా? మన గొయ్యి మనం తీసుకునే వరకు ఎవడు మనల్ని పడగొట్టలేడు, ఎవడు మనల్ని ఓడించలేడు, ఎవడు మనల్ని శపించలేడు, ఎవడు మనల్ని ఇబ్బంది పెట్టలేడు, ఎవడు మనల్ని తిట్టలేడు, ఎవడు మనల్ని నాశనం చేయలేడు, ఎవడు మనల్ని పడగొట్టలేడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ బిలాం అంటాడు, వాళ్ళ గొయ్య వాళ్ళ చేత తీయించాలి అని చెప్పి బాలాకి ఒక మాట చెప్తాడు. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, నువ్వు నాకు డబ్బులు ఇచ్చా కాబట్టి ఆ డబ్బులకి న్యాయం చేయాలి కాబట్టి నేను రెండు ఆలోచనలు చెప్పి వెళ్ళిపోతున్నాను. ఏంటో తెలుసా? నువ్వు ఒక పని చేయి, ఎలా చేస్తావో ఏం చేస్తావో ఇశ్రాయేలీలు రెండు పనులు చేసేటట్టు వాళ్ళని ప్రేరేపించాలి నువ్వు. ఏంటి? ఒకటి, వాళ్ళు వ్యభిచారం చేసేటట్టు ప్రోత్సహించాలి. రెండవది, వాళ్ళు నీ విగ్రహాలు కల్పించిన భోజనం తినేటట్టు వారిని ప్రేరేపించాలి.
అంటే నీ విగ్రహాలు కనిపించిన భోజనం వాళ్ళు తినాలి, రెండవది వ్యభిచారము చేయాలి. ఈ రెండు పనులు వాళ్ళు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ దేవుడే వాళ్ళకి శత్రువు అవుతాడు. అప్పుడు నువ్వు సులువుగా వారిని జయించవచ్చు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. చెప్పేసి వెళ్ళిపోతే ఈ బాలాకు ఏం చేశాడంటే కొంతమంది స్త్రీలను, కొంతమంది పురుషులను, కొంతమంది పండగ చేసేవారిని ఆ ఇశ్రాయేలు దేశం పక్కన పెట్టడం మొదలెట్టాడు. మెల్లగా ఇస్రాయేలీలు ఈ మోయాబు స్త్రీలు అందమైన వారిని చూసి వాళ్ళతో వ్యభిచరించడం మొదలెట్టారు. వాళ్ళు చేసినటువంటి గుళ్ళకు వెళ్ళడం మొదలెట్టారు. వాళ్ళు చేసినట్టు పూజలు చేసడం మొదలెట్టారు. వాళ్ళ భోజనాలు పెడుతున్న భోజనాలు తినడం మొదలెట్టారు. దేవుని కోపము ఇశ్రాయేలు మీద రగులు కోవటం మొదలుపెట్టింది. నిన్ను నీవు దేవునికి వ్యతిరేకంగా చేసుకునే వరకు ఏ శత్రువు నిన్ను పడగట్టలేడా? నీకు నీవుగా దేవునికి వ్యతిరేకమైన పని చేసే వరకు దేవుడు నీ పక్షాన అద్భుతాలు చేస్తూనే ఉంటాడు. హల్లెలూయా. దేవునికి వచ్చే కోపం వచ్చే పని ఏదైనా చేసావా? దేవుని కోపం వచ్చే పని ఏదైనా నువ్వు జరిగించావా? ఖచ్చితంగా దేవుడు నీకు శత్రువై నీ జీవితం మీద ఆయన తన కోపాన్ని ఉగ్రతగా కుమ్మరిస్తాడు. దేవుని యొక్క వాక్యం అదే చెబుతుంది. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నువ్వు మంచోడివే, నువ్వు విశ్వాసంలో ఉన్నావు, భక్తిలో ఉన్నావు, నమ్మకంగా ఉన్నావు, దశభాగాలు ఇచ్చావు, పరిచర్య చేసావు, చాలా బలంగా ఉన్నావు, మందిరం కట్టడానికి డబ్బులు ఇచ్చావు, పరిచర్య ప్రోత్సహించావు, సేవకుని సహకరించావు, సగం పరిచర్య చేస్తున్నావు, విశ్వాసంతో ఉన్నావు, ప్రార్థనకు వెళ్తున్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. అయినా కానీ నువ్వేం చేస్తున్నావు తెలుసా? విగ్రహాలు కల్పించింది కూడా తింటున్నావు. అని అంటాడు ప్రభు యొక్క వాక్యం అంటాడు చూడండి, అక్కడ మాట అంటాడు చూడండి, 16వ వచనం, కావున మారు మనస్సు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము. ఆమేన్, హల్లెలూయా. నువ్వు త్వరగా మారు మనసు పొందు. మారు మనసు పొందకపోతే నేనే నీతో యుద్ధము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 22వ వచనం, ప్రభువునకు రోషము పుట్టించదమా, ఆయన కంటే మనము బలవంతులమా? దేవునికి స్తోత్రం. దేవుని కోపం పుట్టిస్తావా? కోపం పుట్టించి ఆయన మీద గెలవగలవా? మనం దేవుని మీద గెలవగలమంటారా? చెప్పట్లేదు, గెలవలేం కదా. అటువంటిప్పుడు ఆయన కోపం రప్పించడం ఎందుకు? ఆయన నచ్చని పనులను మానేసి శుభ్రంగా ఆయనకు నచ్చిన పనులు చేస్తూ ఉంటే, ఆయనకి ఇష్టడుగా నువ్వు జీవించగలిగితే, దానియేలును హెచ్చించినట్లుగా, దానియేలును ఘనపరచినట్లుగా, దానియేలును దీవించినట్లుగా ఆయన నిన్ను బలపరిచి తన కృపచేత బలపరచుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా. దానియేలు దేవునికి బహుప్రియుడిగా ఉండడానికి గల కారణాల్లో మొదటి కారణం ఏంటంటే దానియేలు విగ్రహాలకు అర్పించమైన దానిని తీసుకోవాలి, తిరస్కరించాడు, విసర్జించాడు. విగ్రహార్పితమైన దానితో అతడు తనను తాను అపవిత్రపరచుకోలేదు. ఎప్పుడు చికెన్ తిన్నోళ్ళలాగా ఆ గుడి దగ్గర చికెన్ ఎడితే పరిగెత్తుకుని వెళ్ళిపోతే తినేస్తాం, గిన్నెలతో తెచ్చేసుకుంటాం, బెల్లం నీళ్ళు కలిపితే అక్కడ తాగేసి పాత్రకు వచ్చేస్తాం. అందుకనే మనలో చాలామందికి రోగాలు, చాలామందికి బలహీనతలు, చాలామంది జీవితాలు సమస్యలు, దేవుని కోపాన్ని పుట్టిస్తున్నాం. ఈరోజు మన జీవితాన్ని సరి చేసుకుని, మన జీవితాన్ని సరి చేసుకుని మారు మనసు పొందితే సరి. మనం ఇక దేని జోలికి పోవద్దు, విగ్రహాల జోలికి పోవద్దు. విగ్రహాల్లో ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. అయినా కానీ విగ్రహాలు కల్పించే దాన్ని మీరు తినొద్దు అని వాక్యం చెప్పింది కాబట్టి నోరు మూసుకుని తినటం మానే.